Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలోనే మనకు మంచి సైజులో మంచి హుషారుతో వెళ్తున్నటువంటి మరి ఎడమ వైపు ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దు అయితే అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. మరి ఇప్పుడు మరి దీని సేద్యం పనులు చూసినాక కూడా డబ్బులు చెల్లించమన్నారు. మరి దీని లొకేషన్ వచ్చేసి బళ్ళారి నుంచి రైతు వీరేష్ గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఇది రెండు వైపులా వస్తుందట సేద్యం పనుల్లో. మరి పల భాగానికి వస్తే మలపులతో ఉందని చెప్పారు. మరి అలానే దీని ప్రైస్ వచ్చేసి దీని రేటు వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఎనభై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇది కూడా ఫిక్స్ కాదట, బేరానికి వస్తే ఖచ్చితంగా తగ్గుతామని చెప్పారు. మరి రైతులట ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మిస్ అవ్వకండి. రైతు నెంబర్ వచ్చేసి తొంభై తొమ్మిది డెబ్బై రెండు సున్నా మూడు డెబ్బై ఆరు నలభై ఆరు double nine seven two zero three seven six four six number contact చేసి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేరుగా రైతు మాటలు అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ అలానే మీ దగ్గర కూడా మరి ఇలాంటి అమ్మకానికి ఉన్న మరెన్నో వీడియోలు మన ఛానల్ చూడాలనుకుంటే నేను చెప్పి మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.